Mesha Rasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. గత రెండు వారాలుగా ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నదో ఈ వారంలో కూడా అదే రకమైనటువంటి గ్రహగతులు ఉండడానికి అవకాశం ఉంటుంది. కారణం ఏమిటి అంటే గ్రహాల్లో ఏ విధమైనటువంటి మార్పులు లేవు. ఒక చంద్రుడు మాత్రం ఈ రాశి వారికి దశమ స్థానం లగాయతూ వారాంతం వరకు కూడా, అంటే పది, పదకొండు, పన్నెండవ స్థానాల యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ రాశి వారికి చతుర్థ స్థానమందు బుధుడు యోగిస్తున్నారు, షష్ఠ స్థానమందు కుజుడు యోగిస్తున్నారు, అలాగే చంద్రబలం ఉన్నది ప్రధానంగా, లాభస్థానమందు రాహు యోగిస్తున్నారు. నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి మధ్యస్థంగా నడుస్తుంది. అనగా ప్రత్యేకించి ఈ రాశి వారికి వ్యయస్థానమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు కొంత ప్రతికూలతల నుండి ఉపశమనాన్ని కలగజేస్తారు. ప్రతిసారి ఇబ్బందులు, ప్రతిసారి ఆటంకాలని కలగజేయకుండా ఏదైనా కొంచెం క్లిష్టమైనటువంటి పనులు కానీ, లేదా ఏదైనా ముజ్జిట్టు, ముఖ్యంగా ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చినప్పుడు, లేదా ఏదైనా మూడు నాలుగు పనులు ఒకేసారి మీద భారం పడిపోయినప్పుడు అటువంటి వాటిల్లో కొన్ని వెసులుబాటుని ఈ గ్రహస్థితి కలగజేస్తుంది. అనగా ఏది ప్రయారిటీగా తీసుకోవాలి, ఏది తక్కువ ప్రయారిటీలో చెయ్యొచ్చు, ఈ పని తక్కువ ప్రయారిటీలో చేస్తే ఇంకొకళ్ళు ఎవరైనా అంటారా అనేటువంటి భయం కానీ ఇది కానీ ఉండదు. కాబట్టి ఏదైనా పని ఒత్తిడి ఉన్నప్పుడు మీరు చూస్ చేసుకోగలుగుతారు, పలానా పని ఇప్పుడు చేయాలి, అప్పుడు చేయాలి, ఇలా కొంత వెసులుబాటు ఉంటుంది. అందువల్ల మానసికమైనటువంటి ఒత్తిడి ఉండదు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఈ వారంలో కనుక చూసుకుంటే దశమంలో చంద్రుని యొక్క సంచారం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. రెండు, మనసు కొంచెం ఉల్లాసంగా ఉంటుంది, తేలికపడుతుంది. అమ్మయ్య మనం దీంట్లోంచి బయటపడిపోయాం, లేదా అసలు ఇది ఎలా గడుస్తుందా అని అనుకున్నాం, ఇప్పుడు మనం బయటకు వచ్చేసాం అనేటువంటి ఒక రకమైనటువంటి స్వభావము ఈ Mesha Rasi వారిలో కనబడుతూ ఉంటుంది. అలాగే కుటుంబ పరిస్థితులు కానీ, లేదా ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏవైతే కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నాయో గత కొద్ది వారాలుగా, అవి ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో గత వారాలతో పోల్చుకుంటే మానసిక ప్రశాంతత అధికంగా ఉండడం, ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి తగ్గడం, కుటుంబపరమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ చూపిస్తూ ఉండడం, కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సఖ్యత పెరగడం లాంటి విషయాలు ప్రత్యేకించి కనబడతాయి. ఈ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని ఎక్కువగా సాధించాలి అంటే ప్రత్యేకించి ఈ గురుబలాన్ని పెంచుకోవడానికై సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము గ్రే కలర్.